స్వాగతం. ఈరోజు మీరు చూసారంటే మన బండి రోడ్లో పెట్టుకున్నాము, ఎందుకంటే పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయింది. ఇలా క్రాస్గా బిల్డ్ చేసాం బండిని. ఎవడైనా వచ్చి తగిలిస్తాడేమో చూడాలి. ఎవడైనా తగిలిచ్చాడంటే ఒకరంతా బాగా ఇబ్బంది అయిపోతుంది. నడు రోడ్లో పెట్టేస్తున్నాము. అంటే ఇది ఎంత పార్కింగ్, హైవే నుంచి ఇలా పార్కింగ్ వచ్చే లోపల ఏరియా. పార్కింగ్ మొత్తం ఫుల్ అయిపోయింది. రేపు ఉదయం దాకా మనం ఇక్కడే స్టే చేయాలి. అటు సైడ్ ఓన్లీ కార్లు పోయేదానికి మాత్రమే ఉంది. అది ఆ రెడ్ కలర్లో ఉండేది ట్రక్ not allowed. ఇప్పుడు మనం ఈ ప్లేస్లో పెట్టుకో ఉన్నాం ట్రక్ని. అతను కూడా మనం వచ్చిన తర్వాతే వచ్చాడు. ఇంకొక అతను ఆడే ట్రక్కు సైడ్గా పార్క్ చేశాడు. చూడాలి ఏం జరుగుతుంది ఈ రోజు అనేది. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ఫాలో అవుతారని కోరుకున్నాను. Thank you.